దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి స్ఫూర్తితో ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, దీంతో ప్రజల సమస్యలు ప్రభుత్వానికి ప్రతిపక్షానికి తెలిస్తే పరిష్కారం అయ్యే అవకాశం ఉందంటూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. చాగల్లులో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు అరిగెల అరుణకుమారి అధ్యక్షతన నిర్వహించిన రచ్చబండలో ఆమె ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు జేడి శీలం, ఎంఎం పల్లంరాజు, మాజీ మంత్రి రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, బోడా వెంకట్, అమర్ జహాబేగ్, పీసీసీ ప్రధాన కార్యదర్శులు ఆకుల భాగ్య సూర్యలక్ష్మి, తాళ్లూరి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో షర్మిల మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులమని చెప్పుకుంటే చాలదని, ఆయన స్ఫూర్తి కూడా పాలనలో కనిపించాలని జగన్ ఉద్దేశించి వ్యాఖ్యానించారు. పోలవరం ప్రాజెక్ట్ ప్రత్యేక హోదా సాధనకు ఆనాడు చంద్రబాబు, నేడు సీఎం జగన్ ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు. జగన్ ఎంపీల్ని రాష్ట్రాన్ని కూడా బీజేపీ ప్రభుత్వానికి బానిసలుగా మార్చారని మండిపడ్డారు. ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉద్యమాలు చేసిన జగన్ నేడు ప్రత్యేక హోదా అంటే నోరు మెదపడం లేదని మండిపడ్డారు. వైఎస్ఆర్ నిరంతరం రైతులకు వ్యవసాయాన్ని పండుగగా చేయాలని, రైతుల సంక్షేమానికి కృషి చేస్తే జగన్ రాష్ట్రంలో రైతుల్ని నిలువునా మోసం చేసి వ్యవసాయాన్ని దండగ చేశారని ఆరోపించారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, ఆ దిశగా ప్రజలు ఆలోచన చేయాలని పిలుపునిచ్చారు.
పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పోలవరం ప్రాజెక్టు కట్టాలనుకుంటే దాన్ని మొదలుపెట్టే సాహసం ఏ నాయకుడు చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లోనే రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు కట్టాలి అని జలయజ్ఞంలో భాగంగా తను ముఖ్యమంత్రి అయిన ఆతే అదే సంవత్సరంలో నవంబర్లోనే పోలవరం ప్రాజెక్టుకు శంకు శంకుస్థాపన చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అద్భుతమైన ప్రాజెక్టు, రాజశేఖర రెడ్డి గారి కలల ప్రాజెక్టు. ఎనిమిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, పన్నెండు లక్షల ఎకరాల పాత ఆయకట్టు స్థిరీకరణ, మొత్తం ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పదివేల కోట్లవుతుంది, నూట తొంభై టీఎంసీల ప్రాజెక్టు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సాహసం చేసి మొదలు పెట్టారు.
ఆ ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల పనులు కూడా చేశారు. కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ ప్రాజెక్టు ఒక టీడీపీ కానీ వైసీపీ కానీ అటు చంద్రబాబు గారు కానీ ఇటు జగనన్న గారు కానీ మళ్ళీ ఆ ప్రాజెక్టుని కదిలించలేదు. విభజన హామీ పోలవరం ప్రాజెక్టు తొంభై శాతం నిధులు ఇవ్వాలి అన్నది ఒప్పందం. కానీ చంద్రబాబు గారు, కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం సాయం చేస్తుంది అంటే మీరు ప్రాజెక్టు కట్టకండి, మేమే కట్టుకుంటాము, డబ్బులు ఇవ్వండి అని మాట్లాడుకున్నారు. చంద్రబాబు గారు పదహైదు వేల కోట్ల రూపాయలు అని చెప్పి రెండు వేల పద్దెనిమిది కల్లా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. కాబోలు చెప్పిన చంద్రబాబు గారి వల్ల పోలవరం ప్రాజెక్టు కట్టడము సాధ్యం కాలేదు. ఆ తర్వాత జగనన్న గారు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఏకంగా పదివేలు కోట్లు ఉన్న రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టును చంద్రబాబు గారు ముప్పై వేల కోట్లకు తీసుకెళ్తే జగనన్న గారు యాభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టుగా చూపించారు. కానీ దాన్ని ఎత్తు తగ్గించి తొంభై టీఎంసీల ప్రాజెక్టే అన్నారు. సరే పోనీ అదైనా చేశారా అంటే కేంద్రంతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నామని మాటలు సాగదీసి సాగదీసి సాగదీశారే తప్ప ఇంతవరకు పోలవరం ప్రాజెక్టు కాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని చెప్పిన జగనన్న గారు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసలు పోలవరం గురించి ఊసేలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న. ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగాను, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డాం, వాళ్ళను గెలిపించాం. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకిటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదనుకొని ఎండనక వాననక వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క ఎంపీ కూడా గెలవలేదు. అయినా కూడా ఈరోజు రాజ్యం ఏలుతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే బీజేపీ పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాము అన్నారు. బీజేపీ పార్టీ ఇదే నిదానంతో ఎలక్షన్లకు కూడా వెళ్ళారు. అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు, స్పెషల్ స్టేటస్ పదహైదు సంవత్సరాలు కావాలి అన్నారు. నేను స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నానన్నాడు. పొత్తు పెట్టుకున్నాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు గారు. ఆఖరికి వాళ్ళు మంత్రి పదవులు ఇస్తే వాళ్ళ క్యాబినెట్లో మంత్రులు కూడా అయ్యారు. స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను బీజేపీతో అని చెప్పిన చంద్రబాబు గారు ఆ తర్వాత అసలు స్పెషల్ స్టేటస్ గురించి ఈయన మాట్లాడటం కాదు కదా, ఎవరైనా ఉద్యమాలు చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళని జైల్లో పెట్టాడు చంద్రబాబు గారు. ఇప్పుడుందా బిడ్డలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి భరోసా? అసలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి భరోసా లేదు కదా. అసలు కలిత కన్న తల్లిదండ్రులే అప్పు సొప్పు చేసి బిడ్డను చదివిస్తే కనీసం ఉద్యోగం వస్తుంది అన్న భరోసా కూడా ఇప్పుడు లేదు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఎలాగో లేవు, ఉద్యోగాలు ఎలాగో రావు, కనీసం ప్రభుత్వ ఉద్యోగాలైనా వేస్తారా అంటే అది కూడా లేదు. ముప్పై టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వాటిని భర్తీ చేయరు. ఏమంటే గ్రామ పంచాయతీకి వాలంటీర్లను వేసాము, అవే మా ఉద్యోగాలు అంటున్నారు. సగం మందికి అవి పర్మనెంట్ కూడా కాలేదు. మరి మీరు ఎవరిని ఆదుకుంటున్నట్టు? ఎక్కడుంది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం? ఎక్కడుంది రాజశేఖర రెడ్డి గారి పాలన? దీనికి దానికి పొంతన ఏముంది? అసలు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి. రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్య బ్రతికారు. ప్రజల మధ్య బ్రతికినంత కాలం, ఉన్నంత కాలం ఏదైనా ఏ కార్యక్రమం చేసినా బిడ్డ నాకు ప్రజల మధ్య ఉంటే నాకు ఇక ఏ ఆలోచన రాదు, చాలా సంతోషంగా ఉంటుంది అని గర్వంగా చెప్పుకునేవారు.